అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ సేవా కార్యక్రమం. అందరూ అన్ని పనులు చేస్తారండి. చెప్పగానే ఈరోజు ఈ ఫౌండేషన్ లో ఉన్న వృద్ధులకు చలి కాలం వచ్చింది, చలికి తట్టుకోలేకున్నారు అని పాండు గారు, మిస్సెస్ సరళ గారు నాకు చెప్పడం, నేను చెప్పిన వెంటనే ఒక చిన్న వీడియో తీసి గ్రూప్ లో పెట్టాను. వెంటనే స్పందించి మా అన్న వేమన మురళి గారు వాళ్ళ తండ్రి వేమన చెంచురత్నం గారి జ్ఞాపకార్థం ఈ రోజు మీకు అందరికీ అంటే చలికి తట్టుకునేటట్టు స్వెటర్లు తనే స్వయంగా షాపింగ్ చేసి, తనకి ఎన్ని పనులున్నా ఈ రోజు వారి తమ్ముడు వేమన బాలాజీ, వారి సతీమణి సుభాషిణి గారి చేత మనకి ఇక్కడికి పంపించారు. మనం ప్రత్యేకంగా మన ఫౌండేషన్ తరఫున, గీతామయి వృద్ధులాశ్రమం తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతాం. వారు ఎక్కడున్నా వారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని, ఎల్లవేళలా ఆ చెంచురత్నం గారి దీవెనలు, ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబ సభ్యులందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు మరొకసారి వేమన మురళి గారికి మనందరం ధన్యవాదాలు.
మా ఈరోజు హైదరాబాద్ వాస్తవ్యులమ్మ వేమన మురళీ గారమ్మ ఈరోజు మనందరం కూడా ఈ యొక్క సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి ఈ యొక్క చలికాలం సందర్భంగా మన విశ్వమాత సేవా ఫౌండేషన్ ఫౌండర్ గారు అయినటువంటి మన కళ్యాణక్క మరి గీతామయి వృద్ధాశ్రమ వృద్ధులందరూ కూడా చలికి ఇబ్బంది పడతారు అనే ఒక ముందు చూపుతో మరి ఈ రోజు వారి యొక్క సోదరుడు హైదరాబాద్ లో ఉన్న మురళీ గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క తండ్రి గారమ్మ వేమన చెంచురత్నం గారి యొక్క జ్ఞాపకార్థం మరి ఈ రోజు యొక్క సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం చేయడానికి ఇక్కడ విచ్చేసినటువంటి మురళీ గారి యొక్క సోదరుడు వేమన బాలాజీ గారు, వారి యొక్క శ్రీమతి గారు కూడా మరి ఈ యొక్క గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరఫున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా మా వారి కుటుంబ సభ్యులందరూ కూడా అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరి అదేవిధంగా మురళీ గారి యొక్క తండ్రి గారు చెంచురత్నం గారి యొక్క ఆత్మ శాంతించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఈ రోజు యొక్క సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన వేమన మురళీ గారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరొకసారి విశ్వమాత సేవా ఫౌండేషన్ మరి అదేవిధంగా గీతామయి వృద్ధాశ్రమం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఏ కష్టమెదురొచ్చినా, కన్నీళ్లు ఎదిరించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం.
నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.
ఏ తప్పునే చేసినా, తప్పటడుగులే వేసినా, ఓ చిన్ని చిరునవ్వుతోనే నన్ను మన్నించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.
ఏ.